నమస్కారం. ఈరోజు జగ్గయ్యపేట నియోజకవర్గంలో అటు పార్టీ నాయకుల్ని, ప్రభుత్వం జరుగుతున్నటువంటి కార్యక్రమాల మీద ఒకసారి అందరినీ కలుసుకుందామనే ఉద్దేశంతో రావడం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక శాసనసభ్యులు, పెద్దలు, గౌరవనీయులు తాతయ్య గారు, అలాగే జిల్లా సహకార సంఘాల అధ్యక్షులు, సొసైటీ అధ్యక్షులు పిసిసిబి రఘురా, అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరాలు దాటింది. ప్రజలకు ఇచ్చినటువంటి అన్ని హామీలను కూడా నిలబెట్టుకుంటూ ప్రభుత్వంలో కూడా చాలా కార్యక్రమాలు ఈరోజు అటు సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు కూడా తీసుకుని ప్రజలకి ఒక మంచి ప్రభుత్వాన్ని అందిస్తూ ఉన్నాం. ఇచ్చినటువంటి హామీల్లో సూపర్ సిక్స్ పెన్షన్లు కానీ, గ్యాస్ సిలిండర్స్ కానీ, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఉచిత బస్సు ప్రయాణం, ఇలా అన్ని కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. దగ్గర దగ్గర ఒక పెన్షన్ రూపేనే యాభై వేల కోట్ల రూపాయలు ఈ సంవత్సరాల కాలంలో పేదల అకౌంట్లో డబ్బులు వేసాం. ఇంకా మిగిలిన సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయడానికి ఇవాళ ఇరవై లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి ఈరోజు ఇన్వెస్టర్స్ని మనం రాష్ట్రానికి తీసుకొస్తున్నాం. దానికోసం దాదాపు ఇరవై పాలసీస్ తీసుకున్నాం, అనేక రూల్స్ కూడా అమెండ్మెంట్ చేసుకున్నాం. దానివల్ల ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి పెద్ద ఎత్తున ఇన్వెస్టర్స్ వస్తూ ఉన్నారు. గూగుల్ లాంటి అతి ముఖ్యమైనటువంటి సంస్థలు కూడా మన రాష్ట్రానికి వస్తున్నాయి. ఈరోజు ఇటు అమరావతి నిర్మాణం జరుగుతుంది, పోలవరం పనులు స్టార్ట్ చేసాం, ఎయిర్పోర్ట్లు, అలాగే సీపోర్ట్సు, ఇవన్నీ కూడా ఒక పక్కన రాష్ట్రానికి అన్ని ప్రాంతాలు, అటు రాయలసీమ ప్రాంతాల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలకి పెద్ద ఎత్తున వెళ్తూ ఉన్నాయి. ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా పెద్ద ఎత్తున చేపట్టడానికి కావాల్సిన కార్యక్రమాలు తీసుకున్నాం. ఇవన్నీ కూడా చేసుకుంటూ ఇప్పుడే తాతయ్య గారు కూడా చెప్పారు, అలాగే రఘురాం గారు కూడా చెప్పారు, ఏనాం భూముల సమస్యలు. ఎందుకంటే ముఖ్యంగా రెవెన్యూ గత ఐదు సంవత్సరాలు మొత్తం అస్తవ్యస్తం చేశారు. రెవెన్యూ వ్యవస్థల్ని, రికార్డులని తారుమారు చేస్తారు మొత్తం. ఇవాళ రికార్డులన్నీ కూడా సరిచేయటానికి వాళ్ళు ట్వంటీ టూ ఇయర్లో పెట్టేస్తారు. ప్రైవేటు పట్టా భూమి అయినా, సొంత రైతు భూమి అయినా ట్వంటీ టూ ఇయర్లో పెట్టి బలవంతం పెట్టి బలవంతంగా వాళ్ళ దగ్గర నుంచి లాక్కున్నారు. ఇలా చాలా అంత అస్తవ్యస్తం చేశారు. ఇప్పుడు అన్నీ కూడా కరెక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒక పక్క ఈనాం భూములది కూడా ఉంది. ఇప్పుడు మరి జగ్గయ్యపేటలో కూడా ఆ ఇష్యూ రేస్ చేస్తారు, దాని మీద కూడా చర్చలు జరుగుతూ ఉన్నాయి. అట్లాగే ఇక్కడ డిఎంఎఫ్ ఫండ్, ఎందుకంటే డిస్ట్రిక్ట్ మైనింగ్ ఫండ్ ఉంటుంది. డిస్ట్రిక్ట్ మైనింగ్ ఫండ్ కూడా సిఎఫ్ఎంఎస్కి వెళ్ళినా జిల్లా కలెక్టర్ గారే జిల్లాలో వచ్చే డిఎంఎఫ్ అంతా కూడా వాళ్ళ ఆధ్వర్యంలోనే అలాట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా నేను అది పరిశీలన చేసి అది కూడా ఇమీడియట్గా అయ్యేటట్టు చేయిస్తాం.
అట్లాగే కొన్ని ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కూడా ఇక్కడ ఉన్నాయన్నారు, అవన్నీ కూడా డెఫినెట్గా చేయడానికి కార్యక్రమాలు తీసుకుంటాం. సమగ్రంగా అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయాలనే లక్ష్యంతోనే ప్రభుత్వం పనిచేస్తుంది. హౌసింగ్ కూడా ఇప్పుడు దానికి కావాల్సిన ఆల్రెడీ రెండున్నర లక్షల రూపాయలు ఇంటికి ఇవ్వడం, అర్బన్ ఏరియాస్, రూరల్ ఏరియాస్ కూడా ఇల్లు వేగవంతంగా పూర్తి చేయాలని కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇవాళ ఇవన్నీ కూడా చేసుకుంటూ ఇవాళ డిపార్ట్మెంట్ వైజ్ చూసుకున్నట్టయితే శాండ్ ఫ్రీ శాండ్ చేసాం. ఇల్లు కట్టుకోవాలంటే ఫ్రీగా ఏదైనా సరే రాష్ట్రం మొత్తం కూడా చాలా అతి తక్కువ ధరకే శాండ్ అందిస్తున్నాం. కొంత పక్క రాష్ట్రాలు కూడా తరలిపోతుంది, దాన్ని కూడా చెక్ పోస్టులు మరింత బలోపేతం చేయాలి. దాన్ని కూడా టెక్నాలజీని కూడా ఉపయోగించి ముఖ్యంగా ఏంటంటే బార్డర్గా ఉన్నటువంటి జగ్గయ్యపేటలో కొద్దిగా స్ట్రెంథెన్ చేయాలి, ఎన్ఫోర్స్మెంట్ కూడా స్ట్రెంథెన్ చేసి ఎక్కడ కూడా ఇల్లీగల్ శాండ్ జరగడానికి వీలు లేకుండా అన్ని కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం. ఎవరైనా దీని వాళ్ళ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యింటే వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇవాళ మనం చూసాం గత ప్రభుత్వంలో ఇసుక పేరుతో ఏ రకంగా దోపిడీ చేశారు, మద్యం పేరుతో ఏ రకంగా దోపిడీ చేశారు, ప్రభుత్వాన్ని కూడా ఇరకాటంలో పెట్టాలని చెప్పి సాక్షాత్తు మరి జిల్లా మంత్రులు కూడా పనిచేశారు. జోగి రమేష్ గారు ఆ లిక్కర్ స్కామ్ ఏం చేశారో మనం చూసాం. కానీ ఈ ప్రభుత్వం అలా చేయట్లా, ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నిలబెట్టుకుంటూ ముందుకెళ్తున్నాం. నిన్న చూసాం జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు అంట, మొన్న నిన్న కాక మొన్న పుట్టినరోజుకి అంటే గర్భిణీ స్త్రీల్ని కాలుతో తన్నొచ్చు, మూగజీవాల్ని నరికి రక్తాన్ని చిందించవచ్చు, పసిపిల్లలకు మందు కొట్టించి వాళ్ళ జీవితాలు పాడు చేయొచ్చు. చూసాం మొన్న అనంతపురంలో గర్భిణీ స్త్రీ గోల చేయొద్దు అని చెప్పి అడిగిన అన్నందుకు ఆవిడ్ని కాలుతో తన్నారు. గర్భిణిగా ఉన్నటువంటి ఒక ఆడబిడ్డని కాలుతో తన్నడం. సత్యసాయి జిల్లాలో చూసాం, అక్కడ మూగజీవాల్ని నరికి ఆ రక్తాన్ని ఆయన అభిషేకం చేయటం, రక్తాభిషేకం చేస్తారు.